తిరుపతి జిల్లా పుత్తూరు మున్సిపాలిటీ చెర్లోపల్లిలో ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలను వివరిస్తూ కరపత్రాలు అందజేశారు. అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించడమే కూటమి ప్రభుత్వ ధ్యేయమని ఎమ్మెల్యే భానుప్రకాష్ చెప్పారు.
గురించి కానీ, అటు జగన్మోహన్ రెడ్డి గురించి కానీ, అటు పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గురించి, వీళ్ళంతా ఒకటే. వీళ్ళంతా డబ్బు మతం, డబ్బు కులం. డబ్బేస్తే ఏమన్నా చేస్తారు. సంతకం పెడితే యాభై వేలు ఇస్తావా, మూడు వేలు ఇస్తావా, రెండు వేలు ఇస్తావా అంటారు. రెండు వేలు లేనిదే పనే చేయరు. అలాంటి వాళ్ళు వీళ్ళు. వీళ్ళు ఇవాళ దేశం ఉద్ధరించడని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. దేశాన్ని ఉద్ధరించారంటే వీళ్ళు చిన్న పిల్లవాడని చెప్తారు. పూల పిల్లకాయల బ్యాగులతో కానీ, షూస్తో కానీ, బట్టలతో కానీ కూడా వ్యాపారం చేశారు వీళ్ళు. నాసి రకం షూస్, నాసి రకం బ్యాగులు, నాసి రకం, చివరికి మధ్యాహ్నంలో మీ ప్రాణాలతో కూడా చెలగాట వాడడానికి కూడా ఏ మాత్రం కూడా సంకోచించలే. వాళ్ళకు వచ్చే నాలుగు రూపాయల కోసం మీ ప్రాణాలు కూడా పణంగా పెట్టారు వాళ్ళు. కల్తీ మందు పోశారు. కల్తీ మందు పోసి డబ్బాజల కోసం హద్దు పొద్దు లేకుండా ఇవాళ చాలా మందికి, ఇంతకుముందు ఎప్పుడు చూడలే, మన ఊర్లో కూడా చాలా మందికి కిడ్నీలు పోయినాయి, లివర్లు పోయినాయి, ట్రాన్స్ప్లాంట్ పోయినాయి, డయాలసిస్ పోతున్నా అని చెప్పి విన్నావా లేదా? ఈ ఊర్లో అయినా నేను చూసా వచ్చి ఇక్కడ మూడేళ్ళకి వచ్చాయి. బాగా గుర్తు, ఫస్ట్ ఇలా చివర మీ ఇంటి పక్కన ఇంకొక ఇల్లు ఆడ మూడేళ్ళకి వచ్చా నేను. అంటే ఇంత చిన్న ఊర్లో కూడా మూడు డయాలసిస్ పేషెంట్లు, మూడు కిడ్నీలు లివర్లు ఉన్నాయి, లివర్ సిరోసిస్లు. అంటే కల్తీ మందు. ఒక ఆయన చచ్చిపోయి చచ్చే చచ్చిపోయాడు ఈ ఊర్లో, ఒకలో ఇద్దరు. అది కూడా అంటే వీళ్ళు వీళ్ళకి వచ్చే నాలుగు రూపాయల కోసం పేదవాడి ప్రాణం కూడా పణంగా పెట్టారు. ఇవాళ చూసాం, ఆ రోజు మనం ఎలక్షన్ ముందు ఇంటింటికి ప్రచారం చేస్తున్నప్పుడు ఇలాంటి బూమ్ బూమ్ బీర్లు కానీ గోల్డ్ మెడలు కానీ అరికడతామని చెప్పాం. ఇలాంటి పనులు చేస్తే వాళ్ళని చట్టపరంగా చర్యలు తీసుకుంటామని చెప్పాం. ఇవాళ అదే చేస్తున్నాం, ఇవాళ అదే చేస్తున్నాం. ఇవాళ మిథును రేపు జగను జైలుకి వెళ్తారంటే జనాల ప్రాణాలతో చెలగాటమాడారు కాబట్టి. అంటే పేదవాడి ప్రాణం అంత అలుసా మీకు? దీంట్లో కులాలు లేవు, మతాలు లేవు. వాళ్ళకి డబ్బున్న మతం, పేద మతం, అంతే, రెండే ఆడ. మీరేదో అనుకుంటున్నారు ఇక్కడ వాళ్ళ గురించి, వాళ్ళ డబ్బున్న వాళ్ళంతా వాళ్ళ వాళ్ళు, డబ్బు లేని వాళ్ళు. సీట్లు రావడానికి కష్టపడి రావాల్సి వచ్చింది. అది నేను చెప్పిన తీర్పు కాదు, మీరందరూ ఇచ్చిన తీర్పు. మొత్తం యావత్ రాష్ట్రం అంతా సమూహంగా వీళ్ళు వద్దురా బాబు, వీళ్ళు వదిలించుకోకపోతే మనకి పిల్లలకి అందరి భవిష్యత్తు ప్రమాదంలో పెడతామని చెప్పేసి మీరంతా కూడా అంతా మాట్లాడుకొని చేసినట్టు చేశారండి.
దానికి మీ అందరు కూడా జేజేలు పలుకుతా ఉన్నాం. ఎందుకంటే ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, అన్నీ గమనిస్తూ ఉంటారు అని మా నాయన చెప్పేవాడు. వాళ్ళకి ఏమీ తెలియదు అనుకోబాక, వాళ్ళకి అన్నీ తెలుసు, అన్నీ చూస్తుంటారు, చేసే టైంలో అన్నీ చేసేస్తారు, మనకు తెలియ ఉంటుందని చెప్తారు. దానికే అంటారు ప్రజల దగ్గర ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని ఉండంటారు. నేను ఒళ్ళు జాగ్రత్త పెట్టుకుంటే బరి తెగింపుగా ఉంటుంది. దానికే చెప్తున్నా, మీరంతా కూడా మంచి గవర్నమెంట్కి, మంచితనానికి, అభివృద్ధికి, సంక్షేమానికి వెంబడి నడిచి రానున్న రోజుల్లో మన రాష్ట్రానికి, మన పిల్లల భవిష్యత్తు, మనందరి భవిష్యత్తు మనందరి చేతిలో ఉంది. కాబట్టి మీరు దాన్ని అందరినీ కాపాడుకుంటూ వచ్చి మన పిల్లలకి న్యాయం చేస్తారని. ఇక్కడ ఆ ఫ్యాక్టరీ వస్తా ఉంది, ఇక్కడ ఈ పోలవరం వస్తా ఉంది, ఇక్కడ కాలువ వస్తా ఉంది, ఇక్కడ బనకచర్ల వస్తుంది. ఇవే హెడ్లైన్స్ మన పేపర్ తీసి చూసేది. అంటే ఇదే ఒక నిదర్శనం, మనం దేని గురించి మనం పాకులాడుతున్నాము అంటే ప్రజా సంక్షేమం. రేపు నీళ్లు కావాలి. ఇప్పుడు మన గాలేరు నగరి మన వెనకాల నుంచి పోతా ఉంది ఇక్కడ నుంచి. ఇప్పుడు పోయి ఎన్ని రోజులు అయితే కాలువ దరిదాపుల్లో పద్నాలుగు పదిహేను సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు దాకా చుక్క నీరు పోయిందిలే, చుక్క నీరు పోయిందిలే. దానికి కూడా మనం ఏమైనా తీసుకురావాలి. దానికే చెప్తున్నాను బాబు గారు, మనం కడలి పాలు చేస్తున్నాం, సముద్రం పాలు చేస్తున్నాం గోదావరి నీళ్ళతో తీసుకెళ్ళి. అది మనం రాయలసీమకి ఎందుకు తీసుకురాకూడదు, రాయలసీమకి ఎందుకు తీసుకుపోకూడదు? అక్కడ ఉన్న సాగు నీరు కానీ తాగునీరు కానీ మనం ఎందుకు ఇవ్వకూడదని చెప్పే ఉద్దేశంతో బాబు గారు ఇవాళ బనకచర్ల తీసుకొచ్చారు. అంటే దరిదాపుల్లో రెండు వేల టీఎంసీలు సముద్ర పాలుతుంటే దాంట్లో రెండు వందలు వాడుకుంటామని చెప్తాను. దానికి కూడా జగన్ అబ్జెక్షన్ చెప్తా ఉన్నాడు. ఎట్లా వాడుకుంటావు నీళ్ళు అంటున్నాడు. అంటే అంటే జనాలు మనుషులు చెడిపోయి రోడ్డును పడిన పాపాన పోలేదు, కానీ జనాలు చెడిపోయి గవర్నమెంట్ చెడ్డ పేరు రావాలని ఒక దృక్పథం తప్పితే జనాలు బాగుపడాలి, అందరూ బాగుండాలి, ఒక సమస్య మీద పోరాడతామని చెప్పే ఉద్దేశంగా ఉంది లేదు. కానీ సమస్యలు క్రియేట్ చేద్దామన్న ధోరణి తప్పితే ఇంకేం లేదు. ఏదనంటే ఇక్కడ ఒక బొంత ఉంది, ఇక్కడ ఏం మాట్లాడుతుందో తెలియదు, నోర్రా తాటి మట్ట, అది నవ్వు వస్తుంది అప్పుడప్పుడు ఆమె మాట్లాడుతూ ఉంటే. ఇంకా అసలు నిజం చెప్పాలంటే అసలు తల బాధ కూడా అర్థం కాదు. ఇంకా అందరూ పుట్టడికి ఆమె కారణం అనుకుంటుంది. హైవే, నేషనల్ హైవే అంటే ఆమె వేసిందంట. అంటే బెంగళూరు నుంచి చెన్నై పోయే రోడ్డు ఆమె వేసిందంట. చెప్తా ఉంటే ఎక్కడ ఇంక ఈ లెక్కన మాట్లాడితే ఎవడేం చేస్తాడు? గాడిదలు ఎగురుతాయంటది, ఇయే అని చెప్పి దున్నపోతులు ఏంతాయని చెప్తుంది. ఇలాంటి వితండవాదం, ఇలాంటి చెత్త వాదన ఏదంటే మాట్లాడుతూ ఉంటది. ఇంకా మనం చూస్తున్నాం ఇక్కడ మొత్తం దేశ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా లిక్కర్ స్కామ్. అంటే మన ఇక్కడ ఎంతమంది అవుతారు ఇక్కడ?